బాబు, మా ఇల్లు బాధ్యత నీది, మా బాబుది నీది.
అందరికీ చెప్పండి, నాది వదిలేసింది దాని సంగతి, ఓకేనా? ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాక అత్యంత అద్భుతంగా vijayawada నగరంలో వందల కోట్లు పెట్టి అభివృద్ధి చేస్తున్నాము. అదేవిధంగా సంక్షేమ పథకాలు వేల కోట్లు పెట్టి చేస్తున్నాము. ఇట్లా అనేక రకాలుగా ఈ యొక్క ప్రభుత్వ పరిపాలన కనపరుస్తుంది. అదేవిధంగా మనం ఇప్పుడు ఈరోజు మన చైతన్య అపార్ట్మెంట్స్ పాకల దగ్గర ఉన్నాము. ఈ పాకలది దీర్ఘకాలిక సమస్య వాస్తవంగా అయితే కనుక ఆ రోజు వీటిని రెగ్యులర్ చేద్దాం అనుకుంటే కనుక కోర్టులో పైరువీలు చేసి ప్రైవేట్ స్థలం అని చెప్పని కోర్టు ద్వారా ఆర్డర్స్ తీసుకొచ్చి వీళ్ళని ఖాళీ చేయించాలని చెప్పని పరిస్థితి మనం చూడడం జరిగింది. ఆ రోజులోనే దీన్ని అధికార పార్టీ ఏదైతే అప్పుడుందో తెలుగుదేశం పార్టీ కార్పొరేటర్ క్యాండిడేట్ ఇప్పుడు ఎవరైతే నుంచున్నారో అతను వీటిని ఖాళీ చేయించి లబ్ధి పొందాలని చూసిన పరిస్థితి. ఆ రోజు మేము అడ్డుకోపట్టి ఈరోజు ఆ పాకలాగినే తప్పకుండా మేము ఒకటే చెప్తున్నాం, డబ్బులకో గిబ్బులకో వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు పడేవాళ్ళు కాదు. అదే తెలుగుదేశం వాళ్ళైతే కనుక డబ్బులు తీసుకుని వీళ్ళని ఇబ్బంది పెడతారు. నేను ఈ పాకల్ని చక్కగా అద్భుతంగా అభివృద్ధి చేస్తాము. అదేవిధంగా వీళ్ళకి ఆల్టర్నేటివ్ కావాలంటే ఆల్టర్నేటివ్ ఇవ్వడం కానీ వాళ్ళ ఇష్ట ప్రకారం ఎవరైతే ఈ పాకలు తాలూకున్నారో వాళ్ళ ఇష్ట ప్రకారమే వాళ్ళకి నచ్చిన విధంగానే ఈ యొక్క అభివృద్ధి చేస్తామని చెప్పిన కూడా నేను మాటిస్తున్నాను. అదేవిధంగా ఈ డివిజన్లో అనేక రోడ్ల సమస్యలు ఉన్నాయి, డ్రైనేజ్ ఇష్యూస్ ఉన్నాయి, ఆల్రెడీ డ్రింకింగ్ వాటర్ సమస్యలు ఉన్నాయి. వీటన్నిటికి కూడా ఆల్రెడీ ఇప్పటికే కొంతమేరకు పనిచేయడం జరిగింది. మిగతాది కూడా రానున్న కొద్ది రోజుల్లోనే తప్పకుండా వాటన్నిటిని కూడా అభివృద్ధి చేసి ఒక చక్కటి డివిజన్ కింద, అదేవిధంగా భవానీపురంలో ఇప్పుడంతా కూడా చెప్పాలంటే వాస్తవం చెప్పాలంటే బందర్ రోడ్డుకి ఏ విధంగా పేరుందో క్రాంబే రోడ్డు కూడా అదేవిధంగా అంత చక్కటి పేరున్న రోడ్డుగా దాన్ని అభివృద్ధి చేస్తున్నాం. అప్నా బజార్ కానీ మిగతా రోడ్లన్నీ కూడా బందర్ రోడ్డుకి ధీటుగా మా కాన్స్టిట్యున్సీలో ఈ రోడ్లన్నీ డెవలప్ అవుతున్నాయి. తప్పకుండా జగనన్న ఆధ్వర్యంలోనే ఈ యొక్క నియోజకవర్గం అభివృద్ధి చెందుద్దని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మా ఇర్ఫాన్కి అత్యధిక మెజారిటీతో ఓట్లేసి గెలిపించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అభివృద్ధికి స్పెల్లింగ్ తెలియని వాళ్ళు తెలుగుదేశం నాయకులు. వాళ్ళు ఐదు సంవత్సరాల్లో గాడిదలు కాశారా? ఎందుకు అభివృద్ధి చేయలేదు? ఐదు ఐదు సంవత్సరాలు ఇక్కడ ప- నీకు క- మున్సిపల్ కార్పొరేషన్ ఇచ్చారు, ఎంపీ ఇచ్చారు, ఎమ్మెల్యే ఇచ్చారు, మరి గాడిదలు కాశారా వాళ్ళు ఏమన్నా? వాళ్ళు చేయలేని అభివృద్ధిని ఈరోజు మేము చేసి చూపెడుతున్నాం. ఈరోజు అసలు ఏ ఏ ముఖం పెట్టుకుని ఓటు అడుగుతారండి వచ్చి ఈరోజు ప్రజల్లోకి వచ్చి? chandrababu కానీ, kcr నాని కానీ, ఇతర అడ్డమైన వాళ్ళంతా వస్తున్నారు ఈరోజు పకట వేషగాళ్ళలాగా. ఏం చేస్తారండి వచ్చి? vijayawada నగరాన్ని అభివృద్ధి చేస్తారా? ఒక దిక్కుమాలిన మేనిఫెస్టో పెట్టి అతనికి లేని అధికారాలు దాంట్లో పెట్టుకుని చేస్తా అని చెప్పని ప్రజల్ని మభ్య పెడతానికి నేను ట్యాక్సులు తగ్గిస్తాను, వాటర్ ట్యాక్సెస్. అతను ఉన్నప్పుడేమో ట్యాక్సులు అధికంగా బాధేస్తాడు, ఈ రోజేమో నేను ట్యాక్సులు తగ్గిస్తాను, నేను ఇవన్నీ చేస్తానని చెప్తే ఇవాళ ప్రజలు నమ్ముతారా? ఈరోజు ఈరోజు ప్రజలు తె- తెలుగుదేశం నాయకుల్ని నమ్మే పరిస్థితి లేదు. తెలుగుదేశం కావచ్చు, జనసేన కావచ్చు, బీజేపీ కావచ్చు, బీజేపీ కావచ్చు, ఇవన్నీ కూడా ఇంతకుముందు కలిసి పోటీ చేసి కలిసి ప్రభుత్వం ఏర్పాటు చేసుకున్న ప్రభుత్వాలు ఇవన్నీ కూడా ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఒక రకంగా, ప్రభుత్వం లేనప్పుడు ఒక రకంగా మాట్లాడే పద్ధతి chandrababu తెలుసు తప్ప జగన్మోహన్ రెడ్డి గారికి ప్రతి ఒక్కరికి కూడా మంచి చేయాలని, ప్రతి ఒక్కరు కూడా ఎవరు ఇబ్బంది పడకూడదని చెప్పని చేసే పరిపాలన చేసేవాడే జగన్మోహన్ రెడ్డి గారు. తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో vijayawadaని అత్యంత అద్భుతంగా తీర్చిదిద్దామని చెప్పి నేను మనసారా చెప్తున్నాను.